ఏందే పని అయిందా?
అయిందత్తయ్య.
ఈ సోకులకి ఏం తక్కువ లేదు. యాడికి రెడీ అయిను?
ఇంట్లో పనంతా అయింది అత్తయ్య, అందుకే స్నానం చేసి చీర కట్టుకున్నాను. ఎందుకత్తయ్య ప్రతిసారి సూటిపోటి మాట్లాడతారు? సోగ్గా ఏమి లేనత్తయ్య. ఇంటి కోడలు హుందాగా ఉండాలని ఏ అత్తైనా కోరుకుంటది, కానీ మీరు ఎప్పుడూ నన్ను అరుస్తూనే ఉంటారు.
ఏంటి నాకే ఎదురు చెప్తున్నావు? ఏడ దొరికిందో ఈ మొదనష్టపది. నా తమ్ముడు బిడ్డను చేసుకోవాలంటే దీన్ని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టిండు. దీని ముఖం చూడాలంటే అసహ్యంగా ఉంది. ఛీ!
అమ్మా.
అమ్మా బాగున్నావా? వచ్చినవా తల్లిదా? కూర్చో. ఏంటమ్మా బంగారు తల్లి ఒక్కదానివే వచ్చినావు?
నేను ఇక నుండి పుట్టింట్లోనే శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చానమ్మా.
ఎందుకమ్మా? నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా? మీ అత్తగారు ఏమన్నా అన్నారా? నాకు చెప్పు, వాళ్ళ సంగతి నేను చూస్తా.
అవునమ్మా, నువ్వు వదిని కొట్టంగా లేనిది మా అత్తగారింట్లో నన్ను మాటలు అనరా?
నువ్వంటే నా బిడ్డవి, నిన్నెవరన్నా ఏదన్నా అంటే ఊరుకుంటానా?
వదిన కూడా ఒక ఇంటి బిడ్డే కదమ్మా, నాలాగే సంతోషంగా ఉండాలనేగా వాళ్ళమ్మ కూడా కోరుకునేది. మరి నువ్వెందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు వదిన్ని? పుట్టింట్లో అందరిని వదిలేసి ఒక ఆడపిల్ల ఒంటరిగా అత్తగారింటికి వస్తుందంటే అక్కడ కూడా ఒక అమ్మ ఉందనే ధైర్యంతోనే కదమ్మా. కోడల్ని చూసినప్పుడు కూతురు గుర్తుకు రాకపోవచ్చు, కానీ అత్తగారిని చూసినప్పుడల్లా అమ్మ గుర్తుకు రావాలి. అది నీ బాధ్యత.
ఇక నుంచి మీరిద్దరూ నాకు సమానమేనమ్మా. ఉండండి, టీ పెట్టకొస్తా.